గొల్లల మామిడాడలో వెలిసిన శ్రీ మణికంఠ స్వామి దేవస్థానంలో వారాహి అమ్మవారికి పంచమి సందర్భముగా తెల్లవారుజాము నుండి పంచామృత అభిషేకములు, కుంకుమ పూజలు వైభవంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ బిక్కవోలు రోడ్డు నందు వెలిసిన శ్రీ మణికంఠ స్వామి వారి దేవస్థానంలో యావత్తు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రాణప్రతిష్ఠ చేయబడిన వారాహి అమ్మగా ప్రసిద్ధి పొందిన వారాహి అమ్మవారికి పంచమి సందర్భంగా తెల్లవారుజాము నుండి విశేషమైన పంచామృత అభిషేకములు, కుంకుమ పూజలు కాశీవాసి వారాహి మాత ఉపాసకులు, ఆలయ ప్రధాన అర్చకులు మోహిత్ శుక్ల త్రిపాఠిలు మంత్రతంత్రాలతో వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున మహిళలు, స్వాములు, భక్తులు అమ్మవారి అభిషేకములకు విచ్చేసి అభిషేకాన్ని కన్నులారా దర్శించారు. వారాహి నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అమ్మవారి ప్రత్యేక అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ద్వారంపూడి యువరాజారెడ్డి గురుస్వామి మాట్లాడుతూ ప్రతి నెలలో వచ్చే కృష్ణ పంచమి, శుక్ల పంచమికి అమ్మవారికి విశేషమైన అభిషేకంలో నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. ప్రతి మంగళ, శుక్రవారం, పంచమి, అమావాస్య, పౌర్ణమి తిథులలో అమ్మవారికి విశేషమైన కుంకుమ పూజలు, వివిధ కంకర్యములు, కంద దీపాల పూజలు, గాజుల మాలలు, పసుపు కొమ్మల మాలలు చేయడం జరుగుతుందని తెలిపారు. భక్తులు ఆలయానికి వచ్చేసి ఒక్కసారి అమ్మని దర్శించుకుని మనసులో ఉన్న కోరికను అమ్మకు విన్నవించుకుంటే కన్నులారా దర్శించి సమస్య పరిష్కారం అవుతుందని వారు తెలిపారు.
జై జై జై.
హట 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 హ హుం హత్రాయ ఫట్ స్వాహా. ఓం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి నందే నందినీ నమః, వృందే వృందినీ నమః, జంభే బంధినీ నమః, మోహే మోహినీ నమః. సర్వదుష్ట ప్రదుష్టాన సర్వేషాం సర్వబాధ సంక్ష కువగ కుజవ్వహ స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు వశ్యం వశ్యం కురు కురు. ఓం గ్లైం ఔం టహ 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 హుం హత్రాయ ఫట్ స్వాహా. ఓం.